Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే డిఎస్సికి సంబంధించి కట్ ఆఫ్ గురించి మాట్లాడదాం. అదేవిధంగా నార్మలైజేషన్ గురించి కూడా ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ విధంగా విఫలమైంది, సో ఈసారి కూడా అలా జరిగితే ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో వివరాల్లోకి వస్తే కనుక డిఎస్సికి సంబంధించి కట్ ఆఫ్ అనేది తగ్గడానికి ఆస్కారం ఉందని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే మనల్ని అయితే అడుగుతున్నారు. సో కంప్లీట్గా కట్ ఆఫ్ అనేది ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఎవరికైతే తెలియదు ఎంత కట్ ఆఫ్ ఉంటుందని చెప్పేసి. సో ఎస్జిటి పేపర్స్ అనేవి చాలా టఫ్గా వచ్చినాయి. కొన్ని పేపర్స్ కూడా మరీ కొంచెం ఇంగ్లీష్ కూడా కొంచెం టఫ్గానే వచ్చిందని చెప్పేసి ఎస్జిటికి సంబంధించి. సో ఆ విధంగా చూసుకుంటే కనుక టఫ్ ఉన్న పేపర్స్కి ఏంటంటే నార్మలైజేషన్ ద్వారా మార్క్స్ అనేవి యాడ్ చేశారు కదా. సో మరి వాటికి అసలు యాక్చువల్గా కట్ ఆఫ్ అనేది తగ్గుతుందా, ఎంతవరకు కట్ ఆఫ్ ఉంటుంది? సో పర్టికులర్గా అయితే ఎవరు ఏది చెప్పినా కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం అయితే అదైతే నిజమైతే కాదు. ఎందుకంటే కంప్లీట్గా అన్ని మార్క్స్ స్కోర్ యొక్క యావరేజ్ తీసినప్పుడు మాత్రమే మనకైతే ఇప్పుడు కట్ ఆఫ్ మార్క్స్ అనేవి అయితే తెలుస్తాయి. సో ఒకరికిద్దరికి ఎక్కువ మార్క్స్ వచ్చినంత మాత్రాన, ఒకరికిద్దరికి తక్కువ మార్క్స్ వచ్చిన తర్వాత మనమైతే కట్ ఆఫ్ అనేది డిసైడ్ చేయలేం కాబట్టి సో ఎవరు కూడా కట్ ఆఫ్ గురించి అయితే ఇప్పుడైతే ఆందోళన పడకండి. ఎందుకంటే మనకి ఇంకా ఫైనల్ కీ అనేది రాలేదు. సో ఫైనల్ కీ అనేది రిలీజ్ అయిన తర్వాత మనం అనేది కంప్లీట్గా కట్ ఆఫ్ పైన ఒక అంచనా అయితే వేయచ్చు. సో మొన్నటిసారి ఏంటంటే ఫైనల్ కీకి అసలు రెస్పాన్స్ షీట్కి ఎలాంటి సంబంధం లేకుండా ఉండే, అదేవిధంగా ఫైనల్ కీకి వచ్చిన రిజల్ట్స్కి కూడా ఎలాంటి సంబంధం అయితే లేకుండే. బట్ యాక్చువల్గా మీరు రిజల్ట్స్ వచ్చే వరకు కూడా కట్ ఆఫ్స్ గురించి ఇంకా వీటి గురించి కూడా ఆలోచన అయితే చేయకండి. సో ఇంకా మనం మాట్లాడితే నార్మలైజేషన్ విధానంలో రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి టెట్లో అయితే కంప్లీట్గా ఫిఫ్టీ పర్సెంట్ ఫెయిల్యూర్ వచ్చింది. సో దాంట్లో నార్మలైజేషన్ విధానంలో ప్రభుత్వం అనేది ఫెయిల్ అయితే అయింది. సో అప్పుడు ఏంటంటే టెట్ కాబట్టి కొంచెం నడిచింది. సో ఇప్పుడు డిఎస్సికి సంబంధించి గత ఏడు సంవత్సరాల నుంచి అభ్యర్థులతో వెయిట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో దీనిపైన అయితే తప్పు చేయదని అనుకుంటున్నా. ఎందుకంటే నార్మలైజేషన్ ద్వారా మార్క్స్ అనేవి మరీ ఎక్కువగా అయితే తీసివేయకూడదు, మరీ ఎక్కువగా యాడ్ చేయకూడదు. సో ఇంచుమించు మార్క్స్ అనేవి అయితే యాడ్ చేయాలి. సో దాని ప్రకారంగా చూసుకుంటే కనుక ఈసారి ప్రభుత్వం అనేది ఏం చేస్తుందో కొంచెం మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. సో పరీక్షలు కూడా దగ్గర పడ్డాయి అయిపోవడానికి. సో చూద్దాం మరి. నార్మలైజేషన్ ప్రక్రియ అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ ఇప్పుడు ఎగ్జామ్స్లో అయితే. సో ఇది గైస్ వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.